ప్రపంచంలో నెలకొన్న శాంతి నిర్మూలనకు శాంతి మార్గమే ప్రధానం అలాంటి శాంతిని హ్యాపిం వ్యాపింపజేసే కన్ష శాంతి మందిరం ప్రపంచంలో అనేక మంది సంపూర్ణ ఆరోగ్యం పొందుటకు ఒక గమ్యస్థానంలో మారిందని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క అన్నారు రంగారెడ్డి జిల్లా నందిగామ మండల పరిధిలోని కన్షశాంతి వనంలో గురువు కమలేష్ పటేల్ మరియు దాజి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వెల్నెస్ సెంటర్ ప్రారంభోత్సవానికి ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క ముఖ్య అతిథిగా పాల్గొని స్థానిక ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ ధ్యానగురువు దా దాజితో కలిసి జ్యోతి ప్రజ్వలను చేసి వెల్నెస్ సెంటర్ను ప్రారంభించారు కార్యక్రమంలో కన్ష శాంతి వనం ప్రతినిధులు మధుసూదన్ వెల్నెస్ సెంటర్ ఇన్ఛార్జ్ అనిల డైరెక్టర్ ఏక్తా డాక్టర్స్ రాఘ్వీర్ భార్గవ్ నవనీత్ మరియు జాగృతి సాత్విక్ కన్ష శాంతి వనం ప్రతినిధులు మధుసూదన్ నిర్వాహకులు పాల్గొన్నారు निीक्कात आधर चोकठ चिन काथ पर जम करें। धमकारा निर्कना की चुनकर रतनो पास चिक कर रता. परास चिक कर रता विकलalling थहपप सचते 그럼 कर रते अ़लिया। � Chinese people on their way to � daqui The segau 결과 He <inaudible> is getting really interested. You know, when I cry, it is suddenly a kind of, you know, of course, I still believe, I feel some kind of, something has been accepted in me, something has been acknowledged, something which was correctly.

అవును సర్ మరిస్ కంపల్స్ ఐ హావ్ ఎక్స్‌పర్ట్ ఆన్ ట్రీటింగ్ ది స్కిన్ డిసీజెస్ అండ్ ది హెయిర్ प्रॉब्लम्स డాక్టర్ పార్గవ సికిసలని చూపిస్తాం మీకు సో మీకు అక్కడ అక్కడ ఏమంటే చి చిన్న రూమ్స్ ఉన్నాయి మనమందరం ఒకేసారి వెళ్ళలేం సో మనమందరం ఒక్కసారి ఇళ్లి చూసి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ వచ్చి కూర్చుంటే మళ్ళీ ప్రెస్ మీట్ దాజే గారి తర్వాత ఆ డిఫరెన్షియేట్ మిస్టర్ గారు కూడా మాట్లాడతారు సో మనం ఒక ఐదు నిమిషాల్లో రన్నీ తిరిగి చేద్దాం మరి They treat uh, the panchakarma specialty. He is a chief medical officer for Ayurveda department. Uh, Doctor Jagdish Pat, uh, she is a senior physician in Ayurveda department, more than 25 years experience. She a healthy life. So we conduct wellness courses. Whatever we do. కదా తల్ల చూస్తూ ఉన్నాం అటువంటి వారందరికీ అతి తక్కువ ఖర్చుతోనే ఇక్కడ వచ్చి ఉండటానికి కావాల్సిన ఏర్పాటుతో సహా మెడిటేషన్ ఉచితంగా చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ శాంతి వనం కనహా శాంతి వనం వాటిని మేము ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను కూడా ఇక్కడ పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా రావటానికి కులాలకి మతాలకి ప్రాంతాలకి అతీతంగా ఇటు దక్షిణ భారతదేశం కానీ ఇటు ఉత్తర భారతదేశం నుంచి ఏ కులమైనా ఏ మతమైనా ఇక్కడికి వచ్చి ఈ వెల్నెస్ సెంటర్లో సౌకర్యాలు పొందటానికి మెడిటేషన్ చేసుకోవటానికి ఇక్కడ ఉండటానికి పేదరికంలో ఉన్నటువంటి వాడు ఎఫర్ట్ చేయలేనటువంటి వాడు డబ్బులు కట్టలేనటువంటి వాళ్ళ కోసం కూడా ఒక డార్మెటరీని పెట్టి ఆ డార్మెటరీలో వాళ్ళు ఉచితంగా ఉండేటట్టు వసతులైన మెడిటేషన్ చేసుకోవటానికి కూడా ప్రత్యేకంగా వాళ్ళు కల్పించి విధంగా సంతోషకరమైన అంశంగా నేను భావిస్తాను భవిష్యత్తులో ఇది ఇంకా వాటితో పాటు ఇక్కడ చెట్లని వివిధ ప్రకృతి సంబంధించిన అనేక రకాలైన మెడిసినల్ వాల్యూ కలి చెట్లు పెంచుతూ ఉన్నారు వ్యవసాయాన్ని సైంటిఫిక్గా ఎట్లా చేయాలో కూడా నేర్పుతూ ఉన్నారు కంట్రోల్డ్ వెదర్తో ఏ పంటనైనా పండించవచ్చు అని చూపించేటువంటి విధానాన్ని కూడా ఇక్కడ ఎక్స్పెరిమెంట్గా చేస్తూ ఉన్నాం ఇటువంటి వాటిని పూర్తిగా రైతులు ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులు వాడుకోవచ్చు ట్రైనింగ్ పొందుకోవచ్చు యువతను ప్రోత్సహించడానికి కావాల్సినటువంటి క్రీడా ప్రాంగణానికి కూడా మంచి క్రికెట్ స్టేడియం కూడా కట్టారనిచ్చారు అట్లాగే విద్యాబుద్ధులు నేర్పడానికి కావాల్సినటువంటి స్కిల్స్ కూడా టీచర్లకి నేర్పుతామని సోషల్ ఏర్పాటు చెప్తున్నారు ఇవన్నీ కూడా సమాజానికి ఉపయోగపడేవి కాబట్టి సామాజిక బాధ్యతలో భాగంగా ఇలా చేసేటువంటి వారి అందరినీ కూడా ప్రోత్సహించుకొని

సెంటర్ కన్హా శాంతి వనం చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కలహా శాంతి వనాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి వ్యవసాయంలో నెల్లూరు పాఠశాలలో విద్యాభుద్ధులు నేర్పేటువంటి టీచర్లకి ట్రైనింగ్ అట్లాగే ఇతర సామాజిక వనాలను పెంచేటువంటి కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున వారి సేవలు చేస్తూ వస్తాం దాంతోపాటు నిత్యం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక అశాంతిలకు కారణమవుతున్నటువంటి సామాజిక సంఘర్షణలు దేశాల మధ్య దొరుకుతున్నట్టు చూస్తూ ఉన్నాం నిత్యం వార్తల్లో ఎక్కడో ఒక దగ్గర యుద్ధమని బాబులు వర్షం అని అమాయకులైనటువంటి వాళ్ళు భలేకపోతున్నారని నిత్యం చదువుతూ చాలామంది మానవత్వం కలిగినటువంటి ప్రజలందరూ కూడా బాధపడుతున్న విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాక ఇటువంటి వాటి అన్నింటినీ అధిగమించడానికి శాంతి మార్గమే ప్రధానమైనదని చెప్పి ఆ శాంతి మార్గానికి కావలసిన విధంగా మానసిక పరివర్తన చెందడానికి కావలసిన మెడిటేషన్ అనేది ప్రధానమైనదని చెప్పి ఆ మెడిటేషన్ పైన ప్రధానంగా దృష్టి పెట్టి ఏర్పాటు చేసినటువంటి ఈ శాంతి తరహా శాంతి వనం అనేది నిజంగా ఈ ప్రాంత ప్రజలకి మంచి చక్కటి వనం లాంటిదని నేను భావిస్తూ ఉన్నాను ఎన్ని సమస్యలు ఉన్నా వాటన్నిటిని అధిగమించడానికి కావలసిన విధంగా ఇక్కడ వచ్చి మెడిటేషన్లో పాల్గొని ఆ మెడిటేషన్ ద్వారా ఒక మానసిక ప్రశాంతతో మానవ బంధుడి కోసం ఈ పాత్ర పోషించడానికి కావలసిన వసతులు ఇక్కడ ఏర్పాటు చేయబడి ఈ గ్రామంలో చేకూరు గ్రామంలో నందిగా మండలంలో లో ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి ఎప్పటి నుంచో ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శంకర్ గారు ప్రత్యేకంగా ఈ ప్రాంతాన్ని సందర్శించాలని చూడాలని వారు ప్రత్యేకంగా నన్ను కోరటం వారి కోరిక మేరకు ఇక్కడ ఉన్నటువంటి కలహా శాంతి వనాన్ని నిర్వహిస్తున్నటువంటి తాజీ గారు అట్లాగే ఇప్పుడు మధు గారు కూడా నేను గతంలో ఒకసారి కలిసేది వారు మీరందరూ ఒకసారి పర్యటించి చూసి ఈ ప్రాంతాల్లో ఇటువంటి వెల్నెస్ సెంటర్ మెడిటేషన్ సెంటర్కి ప్రోత్సహించడానికి మీరు కూడా రావాల్సిందేనంటే ఈరోజు నేను ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది ఇవన్నీ చూసిన తర్వాత తప్పనిసరిగా చాలా మంది వెల్నెస్ కోసం మెడిటేషన్ కోసం సదూర ప్రాథ